పేరు నిర్మలాదేవి అండి. నేను సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. పడమట్లో ఉంటాము. ఈరోజు రైతు బజార్లో కూరగాయలు కొనుక్కుందామని వచ్చాము. వచ్చేటప్పటికి ఇక్కడ ఒక అవుట్లెట్ ప్రారంభించి దాంట్లో బియ్యము, కందిపప్పు తక్కువ ధరకి ఇస్తున్నారని తెలిసి వచ్చి తీసుకోవటం జరిగింది. ఈరోజు బియ్యం బయట మేము ఎప్పుడు కూడా మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటుందని మిల్లు దగ్గరికి వెళ్ళి తెచ్చుకునేవారు. ఆ మిల్లు ధర కంటే కూడా తక్కువ ఇచ్చారు. ఎట్లా అంటే 52 రూపాయలు మిల్లులో ఉంటాయి, మామూలుగా బియ్యం షాపుల్లో అయితే 58 రూపాయలు అమ్ముతున్నారు. అట్లాంటి బియ్యాన్ని వీళ్ళు ఈరోజు 49 రూపాయలకి ఇస్తే చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. ఎందుకంటే కేజీకి మిల్లు కంటే కూడా తక్కువ ఇచ్చి, మార్కెట్ కంటే కూడా తక్కువ ఇచ్చిన అవుట్లెట్ పెట్టారంటే ఎంతకంటే కావాల్సిందే ఉందండి. మహిళలు మధ్యతరగతి వారు ఏం కోరుకుంటాము? పప్పు ఉప్పు కొనలేని పరిస్థితుల్లో ఈ రకంగా ఇవ్వటం చాలా సంతోషదాయకంగా ఉంది. తర్వాత కందిపప్పు వచ్చేటప్పటికి బయట నేను ఒక సూపర్ మార్కెట్ పేరైతే చెప్పను, కానీ నేనుగా కొనుక్కొచ్చాను 220 రూపాయలు కందిపప్పు. ఒకవేళ సెకండ్ క్వాలిటీ అని ఒకవేళ వాళ్ళు అనొచ్చు సూపర్ మార్కెట్ వారు, కానీ బయట ఇదే కందిపప్పు 210 రూపాయలు, 200, 190 అట్లా రకరకాలుగా అమ్ముతున్నారు. కానీ ఈరోజు 160 రూపాయలు అంటే ఏ మార్కెట్లో మీరు చూసినా కూడా ఇంత తక్కువ ధర అనేది లేదు. అలాంటిది 160 రూపాయల కందిపప్పు, 49 రూపాయలు, 48 రూపాయలకి బియ్యం ఇవ్వటం చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే నాకు జగన్ గారి మీద ఎటువంటి కోపం లేదు. ఎందుకంటే సంక్షేమ ఫలాలు చాటున ఆర్థికంగా దోచుకొని దాచుకున్నారు. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఏం సంక్షేమ ఫలాలు వస్తాయి? మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో అదనో ఇదనో కుర్డీలు పెట్టి మాకు ఎటువంటి సంక్షేమ ఫలాలు అందులో. కానీ మా నెత్తిన కూడా భారం పడిందే. అంటే సంక్షేమం కొందరికి, సంక్షేమ ఫలాలు కొందరికి ఇచ్చి అందరి నెత్తిన బరువునేశాడు. అందువల్ల మాకు అసలు చాలా బాధపడ్డాం. ఈ రోజున చంద్రబాబు గారు కూడా ఆర్థిక సంక్షోభంలో ఉండి ఎట్లా ఇస్తారు అని చెప్పి మేము ఓటేసిన తర్వాత అనుకున్నాం, ఏమో ఎలా ఇస్తారో ఏంటో ఏమో ఇస్తామంటున్నారు, అన్నీ చేస్తామంటున్నారు. మా బాబాయ్ గారికి కూడా పెన్షను, మా బాబాయ్ అన్నాడు పెన్షన్ రాదమ్మాయి, చాలా అప్పులు ఉన్నాయంట అమ్మాయి అన్నాడు. అంటే ఏంటి బాబాయ్ అన్న, అంటే జగన్ చాలా అప్పులు చేశాడంట అమ్మాయి, వేల కోట్లు, డబ్బులు లేవు, యాడిని తెచ్చిస్తారన్నాడు. అన్న ఆ బాబాయే ఫస్ట్ తారీఖు నాడు తెల్లారక ముందే 7,000 రూపాయలు, అంటే మే జూన్ ఏప్రిల్ మే కూడా కలిపి జూన్ నెలలో ఇచ్చేటప్పటికి అందరూ 7,000 రూపాయలు పంచుకొని సంతోషంగా ఉన్నారు. ఏ మందులకో దేనికో వస్తాయని వృద్ధులందరూ కూడా చాలా బాబు గారికి కృతజ్ఞతగా చెప్తున్నారు. దాంతోపాటు ఈరోజు బియ్యం, ఈరోజు బియ్యము, పప్పు, ఉప్పు కూడా ఇచ్చి ఆదుకుంటుంటే మహిళలందరం కూడా, ఎందుకంటే సంక్షేమ ఫలాలు కొందరికే వస్తాయి, ఇలా ఇచ్చినట్టయితే అందరికీ అందుతాయి, అన్ని కుటుంబాలు.
గత ప్రభుత్వంలో కూడా కందిపప్పు ఇచ్చారు
ఏమి ఇవ్వాల, ఎవడన్నా ఇచ్చినట్టు రుజువు చేయమనండి. కొంతకాలం కాదు, ఫస్ట్లో మేము ఆ చంద్రబాబు గారు పాలన చేస్తే మిగిలిన ఏమైనా ఉంటే ఒక 6 నెలలు ఇచ్చారు అంతే తప్ప ఏ రోజు కూడా ఇవ్వలేదండి. స్టోర్లో కందిపప్పు కానీ పంచదార కానీ ఎటువంటివి కూడా ఇవ్వలేదండి. కుయ్యో కుయ్యో కుయ్యోమని దారి పొడుగోతా మూత పెట్టుకుని రావటం, వాళ్ళు వచ్చిన టైంకి ఇంట్లో లేకపోతే ఆ రోజు క్యాన్సిల్ అయిపోవటం, మళ్ళీ ఎక్కడా ఇవ్వకపోవటం, వాళ్ళు ఏ బజార్లో ఉన్నారో 10 దాకా మగోళ్ళు ఆడోళ్ళు వాళ్ళు ఎమ్మడి బడి ఎత్తుక్కోవటం. ఎందుకంటే ఇవన్నీ ఎవరికి కుదిరిన టైంలో వాళ్ళు వస్తారు, తీసుకుంటారు, ప్రతిఫలాలు పొందుతారు. అందరికీ సంక్షేమ ఫలాలంటే కొంతమందికి ఇచ్చి కొంతమందిని ఎత్తిన బాధటం కాదు కదా, అందరికీ సమభాగంలో ఇవ్వాలి. ఇచ్చినట్లయితే అది న్యాయం జరిగినట్టు ఉంటుంది. ఆయన ఇల్లుందనో ఈయనకు బడి ఉందనో అది ఉందో ఒక్కడు సంపాదిస్తాడు, 5గురు తినాలి. అలాంటి ఇళ్లలో ఎలా ఉంటుంది? బ్రతుకు భారం అవ్వదా? అందరికీ వస్తాయా అన్ని పనులు చేయటం? ఈరోజు ఇసుక ఫ్రీగా ఇచ్చారని చాలామంది నేను ఆటో ఎక్కువ వస్తుంటే అంటున్నారు, ఇసుక ఫ్రీగా ఇచ్చారు, నా ఇల్లు సగంలో అయిపోయింది, రోజు 10 మూటలు పెట్టుకొని అక్కడ చిన్న కట్టుకుంటాను ఎట్టోగట్ట అని చెప్పి కొంతమంది సగం కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, రేట్లు భరాయించలేక. అటువంటి వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు. సంక్షేమ ఫలాలు 1 కాదు, 2 కాదు, 3 కాదు, ఎక్కిన తర్వాత నెల రోజుల్లో ఇచ్చిన ఘనత అది చంద్రబాబు గారికి దక్కింది. మా మహిళలందరం కూడా ఓట్లు వేసాం అందుకే. ఎందుకంటే ఇట్లాంటి పిచ్చోళ్ళకేసి అంతకుముందు వేసాం, ఎందుకంటే ఆరోగ్యశ్రీ బాగుంటుంది, 25 లక్షలు 30 లక్షలు అన్నారు, నిజమే కాబోలు అనుకొని వేసాం. అసలు మా వారికి జ్వరం తగిలితే వెళ్తేనే ఆరోగ్యశ్రీ పనిచేయలేదు. ఎవరికి ఇచ్చారు?
ఛాన్స్ అడిగారు మరి.
ఏమీ లేవు, సంక్షేమం లేదు, ఏమీ లేదు. ఎవరికో కొంతమందికి ఇచ్చి అందరి మీద రుద్దారు కనుక మాకు చాలా బాధేసింది. ఇలాంటి అవుట్లెట్లో మేము చిన్న సూచన మాత్రం ఇస్తున్నాం మీ మీడియా ద్వారా. ఏమనంటే మిల్లెట్స్ ఇప్పుడు అందరూ కూడా మధ్యతరగతి వారు కూడా రాగులు, జొన్నలు, సజ్జలు అలాంటివి తింటున్నారు కాబట్టి అలాంటివి కూడా ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. జై హింద్, జై జన్మభూమి.